నమస్కారం. గత 2 రోజులుగా మాచర్ల నియోజకవర్గ అభివృద్ధి గురించి ముఖ్యంగా నర్సరావుపేట శాసనసభ్యులు కానీ మాచర్ల శాసనసభ్యులు కానీ ఒకళ్ళొకళ్ళు గుద్దుకుంటున్నారు. మా సవాల్ చేస్తాం, మీ సవాల్ చేస్తాను, కానీ వైఎస్ఆర్సీపీ చేశారు, మేము టీడీపీ చేస్తే మేము సవాల్ చేస్తారు. అసలు మాచర్ల అభివృద్ధికి చిరునామా కాంగ్రెస్ పార్టీనే. ప్రధాన అభివృద్ధి పథకాలన్నీ కూడా, ప్రధాన నీటి వనరుల పథకాలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగింది. నాడు ముఖ్యమంత్రులు కానీ మా మంత్రులు కానీ వేరే వేరే ఎవరైనా శాసనసభ్యులు వేరే ఉన్నా కూడా నాడు నాగార్జున జరిగిన కాంగ్రెస్ పార్టీ హయాంలో ఉన్నాయి. నాగార్జున ప్రాజెక్టు ప్రారంభమైంది, శంకుస్థాపన చేసింది పూర్తిగా కాంగ్రెస్ పార్టీ హయాంలోనే. అదేవిధంగా బుగ్గవాగు డ్యామ్ అభివృద్ధి కూడా, బుగ్గవాగు డ్యామ్ రిజర్వాయర్ అభివృద్ధి కూడా కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగింది. అదేవిధంగా 20 ఏళ్ల క్రితం జరిగిన అనుపు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కూడా కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగింది. అదేవిధంగా దాదాపు 76% పూర్తయిన పేడసరంగా లిఫ్ట్ పథకం కూడా కాంగ్రెస్ పార్టీ హయాంలో పూర్తయింది. కాబట్టి ఇలా అన్ని ప్రాజెక్టు కూడా కాంగ్రెస్ పార్టీ హయాంలో పూర్తయితే మీరేదో అప్పుడేదో పార్టీలో ఉండి ఇప్పుడు ఏదో వేరే వేరే పార్టీలో పోయి మేము చేసాం మేము చేసామని చెప్పుకోవడం దారుణంగా ఉంది. మమ్మల్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు నవ్వు తెప్పిస్తుంది. ఎందుకంటే ప్రధాన నీటి వసతి నాగార్జున ప్రాజెక్టు కానీ, అనుపు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కానీ, బుగ్గవాగు రిజర్వాయర్ కానీ, పేడసరంగా ఇలా దాదాపు అన్ని పథకాలు కూడా కాంగ్రెస్ పార్టీ హయాంలో ప్రారంభించి పూర్తి చేస్తే కాస్త 10% పథకాలు మీకు కూడా అది కూడా మీరు పూర్తి చేయలేకపోతున్నారు వైసీపీ కానీ టీడీపీ కానీ. కానీ నేడు అభివృద్ధి మేము చేసాం మేము చేసాం మాటలు మాట్లాడుకుంటున్నారు. దాన్ని మాకు చూస్తుంది ఒకటి నవ్వచ్చు కాంగ్రెస్ పార్టీ నాయకులకి. చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసుకుంటే ఇదేంది మేము చేసి మేము చేసాం నవ్వుకుంటారు. ఒకటే ప్రజలు ఏవగించుకుంటున్నారు. దాంతోపాటు నరసరావుపేటలో ప్రభుత్వ భూములను ఆక్రమించి మాల కొట్టుకోవడం కానీ, అదేవిధంగా గుంటూరులో దేవాదాయ శాఖ భూములు ఆక్రమించి మాల కొట్టుకోవడం కానీ స్పష్టం, సత్యం, అందులో ఏమానం లేదు. సంబంధిత నాయకులు ఎవరైనా ప్రజాస్వామ్యాల్లో ప్రజాసేవ కోరుకునే వాళ్ళైతే ప్రభుత్వ స్థలాలు కట్టినప్పుడు ప్రభుత్వ ధనంతో కట్టి ప్రభుత్వానికి అప్పగించవచ్చు కదా.
కాబట్టి ఇద్దరు నాయకులు దొందే. 2019-24లో అరాచక ప్రభుత్వం రాజ్యమైంది, అతని అనుమానం లేదు, 100% నిజమే. అదే పార్టీ ఓడించింది. ఇప్పుడు నడుస్తున్నది అబద్ధాల ప్రభుత్వం, పూర్తిగా అబద్ధాలు తారస్థాయిలో ఉన్నాయి. కాబట్టి ఈ అబద్ధాలు మీరు 2029లో మిమ్మల్ని ఓడించే అవకాశం స్పష్టంగా కనబడుతుంది. కాబట్టి రాబోయే కాలంలో రాష్ట్రంలో రాబోయేది 100% కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అనే విషయం తెలియజేస్తున్నాం.